హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి anapakaya pappu. Anapakaya pappu అని వీడియోని క్లోజ్ చేయకండే. ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేశారంటే చేసేటప్పుడు మీకు, తినేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా కొత్తగా అనిపిస్తుందంటే నన్ను నమ్మండి. ఇది వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి తగిలించి అలా పప్పు కలుపుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు మరి. ఇంక ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న కందిపప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చి చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ని చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు సన్నగా తరిగినంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు మగ్గే వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, మీ రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు టమాటా ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆనపకాయ ముక్కలు మరియు టమాటా ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలా కలుపుకొని ఆనపకాయ ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకి ఆనపకాయ నుంచి వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మరి కాసేపు మూత పెట్టుకొని ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక ముక్కలు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉడకలేదు, అందుకే మరి కాసేపు మగ్గించుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కందిపప్పుని ఉడికించగా వచ్చినట్టు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ పప్పు కొంచెం చిక్కగా ఉన్నట్టయితే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే anapakaya pappu రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తటం చేయండి, దాంతో చేయండి.